నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ హార్వెస్ట్ చూపిస్తానండి. అదేంటంటే పసుపు అండి. పసుపులో ఒక వెరైటీ అనమాట. పసుపులో చాలా రకాలు ఉంటాయి. సాధారణ పసుపు, ఇంకా కుంకుమ పసుపు, నల్ల పసుపు ఇలా ఉంటాయి. అది లకడంగ పసుపు అండి. అది ఆ లకడంగ పసుపు అనేది చాలా, అది మేఘాలయ ప్రాంతాల్లో పండిస్తారు. అక్కడైతే అక్కడ వాతావరణానికి అనుకూలంగా ఇది పండిస్తారన్నమాట. ఆ కర్కుమిన్ అనేది యాంటీబయాటిక్. అది సాధారణ పసుపు కంటే లకడంగ పసుపులో ఎక్కువగా ఉంటుంది. సాధారణ పసుపులో 3% కర్కుమిన్ శాతం ఉంటే, ఈ లకడంగ పసుపులో 7 నుంచి 8% వరకు కర్కుమిన్ శాతం ఉంటుంది. ఈ కర్కుమిన్ శాతం ఎక్కువగా ఉండడం వలన ఇది బయటికి ఉపయోగపడుతుంది. చాలా ఔషధాల్లో ఈ లకడంగ పసుపుని ఉపయోగిస్తారు కూడా. ఈ లకడంగ పసుపుని మనం సాధారణ పసుపులాగే మనం మిద్దె తోటలో పెంచుకోవచ్చండి. మనకి సిటీజీ ద్వారా మనకి ఇది లభ్యమవుతుంది. కాబట్టి సంవత్సరం లకడంగ పసుపుని పండించాను. సాధారణ చాలా తక్కువ కొమ్ములతో నేను ఎక్కువ ఈల్డింగ్ తీసుకున్నాను. ఎందుకంటే నేను ఇచ్చే పోషకాలు ఆ విధంగా వాటికి ఇవ్వడం వలన చాలా ఈల్డింగ్ వచ్చింది. అదేంటో మీకు చూపిస్తాను రండి. మూడిట్లో నేను లకడంగ పసుపు వేసానండి. నేను ఇప్పుడు ఇది తవ్వి ఎంత వస్తుందో చూపిస్తాను. ఇక చూసారా, మట్టి ఇలా లూజ్గా వేయబట్టే మనకి ఇంత చక్కగా ఊరిని చూసారా. ఇది థర్మకోల్ డబ్బా మూల అన్నమాట. ఒక మూలకి వెళ్ళిపోయింది దుంపంతా. ఈ థర్మకోల్ డబ్బాకి చివరి ఊరింది. ఊరి చాలా బాగా
కలర్ కూడా ఇది వేరేగా ఉంది మామూలు పసుపుకి ఈ కలర్కి.
ఇదిగో చూసారా, అలాగా పెద్ద పెద్దగా అయినాయి. నేను మొత్తం లకడంగ పసుపు పావు కేజీ పెట్టానండి. అర కేజీ తీసుకుని పావు కేజీ ఇంకొకరికి ఇచ్చాను. మిగతాయి నేను పావు కేజీ పెట్టాను. పావు కేజీ అంటే ఒక 6-7 దుంపలండి, అంతకన్నా రాలేదు. దీనికి ఎంత వస్తుందో ఎన్ని కేజీలు వస్తుందో నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది మొక్క కూడా వచ్చేస్తుంది దీనికి మళ్ళీ పక్క నుంచి. ఇది లకడంగ పసుపు అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా దీనికి వణుపులు వచ్చేస్తున్నాయంటే మళ్ళీ వచ్చేసేటట్టు ఉన్నాయన్నమాట, మళ్ళీ మొక్కలు వస్తాయి. ఇదిగోండి, నేను పెట్టిన దుంప ఇదిలా ఉంది, దీనికి ఇటు వచ్చినాయి ఇలాగా. చాలా బాగా వచ్చిందండి. చాలా లావుగా ఊరిని ఈ వాటర్ బల్బ్స్ అండి. వీటి వలన ఉపయోగం లేదండి. ఇవి అలాగ నీరు ఎక్కువైతే వస్తాయి, నీటి దుంపలు అని కూడా అంటారు వీటిని. ఇవేం చేస్తారంటే తర్వాత మట్టిలో కలిపేస్తే మట్టిలో కలిసిపోతుంది. దీనివల్ల మనకు ఉపయోగం ఉండదు. ఇదిగోండి, ఇది నేను వేసిన దుంప. ఇది దీని చుట్టూ వచ్చినాయన్నమాట ఇవన్నీ. ఇది మదర్ బల్బు. ఇదిగో ఇదిగోండి, ఇది మదర్ బల్బు. ఇది మదర్ బల్బు. దీని చుట్టూరు దుంపలు అన్నమాట.
అలా ఉన్నాయి చూడండి, చాలా లావుగా ఊరినాయండి. నేను వేసిన దుంప ఇలా ఎంత సన్నగా ఉంది చూసారా? నేను వేసిన దుంప దీనికి వచ్చిన ఈల్డింగ్ చూడండి. ఇక నేను వేసిన దుంప ఇది, దీనికి వచ్చిన ఈల్డింగ్ 3 దుంపలు చాలా బలంగా వచ్చినాయి. ఇది మదర్ బల్బ్, ఇది మదర్ బల్బ్ అండి. ఇది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేస్తే చాలా బాగా వస్తుంది. ఈ వేర్లన్నీ కట్ చేసి మళ్ళీ మే నెలలో వేస్తాను. ఈ ఎన్ని వచ్చినాయి చూపిస్తాను.
చాలా లావు అయ్యాయి దుంపలు మంచిగా.
ఎంతలా ఉందో చూడండి. ఇది చూడండి ఎలా అతుక్కుని ఉందో.
చేతి వేళలా వచ్చాయి.
ఇదిగోండి లకడంగు నేను 4 దుంపలు వేసానండి ఒక థర్మకోల్ బాక్స్లో. దాదాపు 2 కేజీలు వచ్చినాయండి. దాదాపు ఏంటి 2 కేజీలు పైనే ఉంటుంది. చూసారా ఒక్కొక్కటి ఎంత బాగా బలంగా ఊరిందో. ఇదిగోండి ఈ బల్బులు, ఈ మదర్ బల్బులు కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి 1 2 3 4. ఈ నాలుగిటికి ఈ 4 దుంపలు వేసినందుకు నాకు 2 కేజీలు లకడం పసుపు వచ్చిందన్నమాట. ఇవి కూడా చాలా బలంగా ఊరినాయండి. ఎంతలా ఉందో చూసారా ఇవి నాలుగుని. ఇవి నెక్స్ట్ ఇయర్ వేస్తే చాలా బాగా ఈల్డింగ్ వస్తుంది. ఇదిగోండి లకడం పసుపు తీస్తుంటే ఈ పక్కన జామ మొక్క అండి, జామ మొక్క వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసి వేరే దాంట్లో నాటేయాలి. లోపల ఎక్కడో వచ్చింది, వేర్లు వచ్చింది. ఇదిగోండి ఆ వేర్లతో పాటు వచ్చింది. ఎంత బాగా ఊరిందో ఈ పసుపు. ఇట్లాగ మట్టి తీస్తుంటే చూడండి ఇటు ఇటు ఒకటి దుంప. ఇదిగోండి ఇరగొడుతున్నాను. ఇదిగోండి అదిగో ఇరిగితే పడిపోయింది కిందన. ఇదిగో దీని పక్క నుంచి కూడా వేర్లు వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు మళ్ళీ వేర్లు స్టార్ట్ అవుతున్నాయి ఈ పక్క నుంచి.
ఇది మదర్ బల్బ్ అన్నమాట. ఈ మదర్ బల్బ్ ఇది పక్కన పెడుతున్నా. ఇదిగోండి, ఇది ఎలా ఉందో చూసారా, పెద్ద కొండ ఉన్నట్టు ఉంది. కొండను తవ్వుతే వస్తుంది, అలాగ వస్తుంది. బాగుంది. ఇది చూడండి ఎలా ఉందో. ఇది మదర్ బల్బ్ నేను వేసింది. దీని చుట్టూరుని భలే వచ్చేసింది. దీని చుట్టూరు వచ్చిందన్నమాట. ఇదిగో ఒక్కొక్కటి ఎరగొడుతున్నాను. ఇవి తీసేటప్పుడే ఇరిగిపోతున్నాయి. ఇంకా మట్టి ఉంటుంది కదా, అలాగా మట్టిలో వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా. ఇదిగోండి పెద్ద మదర్ బల్బ్ ఇది. దీని చుట్టూరుని పిలకలు ఇవన్నీ ఇంకా ఉన్నాయి. ఇదిగోండి పెద్ద మదర్ బల్బ్ ఇది. అంటే దీనికి ఇయర్ ఏజ్ ఎక్కువ ఉన్నదన్నమాట దీనికి, అందువలన ఇంత బాగా ఇదైంది. మదర్ బల్బ్స్ ఇవన్నీ మదర్ బల్బ్స్ ఉంచాను. చాలా పెద్ద పెద్దవి కదా ఈ దుంపలు. ఈ తల్లి వేరు, దీని స్ట్రెంగ్త్ బాగుంటుందండి. అందువల్ల ఈ నెక్స్ట్ ఇయర్ వేస్తే చాలా ఈ మంచి ఈల్డింగ్ వస్తుంది. ఇదిగోండి నాకు లకడంగ్ పసుపు మొత్తం ఈల్డింగ్ ఇదంతా చాలా మంచిగా ఊరిని అండి. ఎంతంత లావు ఊరిని చాలా బాగా వచ్చింది. ఇది మొత్తం నాకు పావు కిలో పసుపు అండి నేను వేసింది లకడంగు. సిటీసీ ద్వారా పావు కేజీ తీసుకున్నాను. ఇప్పుడు 4 కేజీలు ఉంటుందండి ఇది వెయిట్. నేను కడిగి తూకం వేసి అది కూడా మీకు చూపిస్తాను. 4 కేజీలు వచ్చిందండి పావు కేజీ పసుపుకి. ఇదిగోండి లకడంగ్ పసుపు అనమాట. నేను ఇప్పుడు దీంట్లో తీసి కడుగుతున్నాను, కడిగి దీంట్లో వేస్తున్నాను. చూసారా ఎంత పెద్ద సైజు వచ్చినాయో. ఈ సైజు చూస్తుంటే ఏంటి ఇంత లావు బాబు, నా చెయ్య అదిగోండి నా చేతిలో 2 వేళ్ళు లావు అనమాట. ఇది చూపిస్తాను. నా 2 వేలు చూసారు ఎలా పెట్టాను, అంత లావు ఉంది ఈ దుంప, ఒక్క దుంప.
అంతలా 2000 లావు అంత దుంపుంది. ఇదంతా కడిగి నేను ఇప్పుడు ఆరబెట్టి నేను రెడీ చేస్తున్నాను. ఇదంతా సేల్స్కి పెడుతున్నానండి. శుభ్రంగా కడిగి ఎన్ని వస్తాయి దుంపలు, మొత్తం 4 కేజీలు వచ్చినాయి. శుభ్రంగా కడిగేస్తే పక్కన పెట్టేస్తా. ఇంత ఆరోగ్యంగా పెరిగింది కదా. దీంట్లో కర్కుమిన్ శాతం ఎక్కువగా ఉంటుందని నేను తీసుకున్నా. అయితే నేను ఎన్ని దుంపలు, ఒక 8 దుంపలు పెట్టానండి. అంటే పావు కిలో దుంపలు పెట్టాను. పావు కిలో పెడితే నాకు చాలా ఎక్కువ వచ్చింది హార్వెస్ట్. మనం ఇచ్చిన ఏదైనా సరే మనం ఇచ్చిన పోషకాలు బట్టి ఉంటుంది. నేను పోషకాలు కాస్త మంచిగానే ఇస్తూ ఉంటాను కదా, అన్నిటికీ గుర్తుగా ఇస్తూ ఉంటాను అన్నిటికీ. దాన్ని బట్టి అంత బాగా ఈల్డింగ్ వచ్చింది. చూసారా, నాకు లకడంగ్ పసుపు హార్వెస్ట్ చాలా బాగా వచ్చింది కదండి. చూసారు కదా ఈ లకడంగ్ పసుపు ఎంత బాగా హార్వెస్ట్ వచ్చిందో. నేను వేసింది 8 పసుపు కొమ్ములండి. అంటే పావు కిలో వేస్తే నాకు 4 kgs దాకా వచ్చిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంతేకాకుండా నేను కొన్నప్పుడు ఉన్న దుంప కంటే చాలా లావుగా ఊరిందండి ఇది. అంత లావుగా ఊరింది అండి. ఎందుకంటే మనం మొక్క వేసి వదిలేయకూడదు కాబట్టి దానికి పోషకాలు ఇచ్చుకుంటుంటే మధ్య మధ్యలో అది బలంగా ఊరడం అలా అవుతుంది. దాన్ని ఎట్లా చేసుకోవాలో ఎట్లా పెంచుకోవాలో ప్రతినిత్యం అలా చూసుకుంటూ మనం చేయొచ్చు. Soil mix, normal soil mix అండి. అన్ని పసుపు మొక్కలకి మనం కూరగాయల మొక్కలకి ఎలాగా మనం సాయిల్ మిక్స్ చేసుకుంటామో ఈ పసుపు మొక్కలకి కాస్త ఇసుక శాతం ఒక్కటే ఎక్కువ ఉండాలండి. ఇది 9 నెలల పంట కాబట్టి ఈ మధ్యలో ఒక 4 నెలల తర్వాత దానికి మంచి పోషకాలు ఇచ్చుకుంటే మరి మధ్యలో ఏమి ఇవ్వనవసరం లేదండి. కిచెన్ వేస్ట్ వాటర్ అయ్యి ఎలా ఇచ్చుకుంటాం కాబట్టి నా పసుపుకి ఇంత లావుగా ఊరింది ఇది. ఆ విధంగా మన పోషకాలు ఇచ్చుకుంటే మనకి చాలా బలంగా ఊరడమే కాకుండా మనకి మంచి ఈల్డింగ్ వస్తుంది. మంచి పసుపు కూడా మనకి ఎక్కువ మోతాదులో తయారవుతుంది. కాబట్టి ఈ లకడంగ పసుపులో ఉన్న కర్కుమిన్ శాతం మనకి మానవులకి ఎంతో ఉపయోగకరం. లకడంగ దుంపలను నేను సేల్స్కి పెడుతున్నానండి. అమ్మాలి అనే ఉద్దేశంతో కాదు, ఇది అందరూ పెంచుకొని పసుపు పండించుకొని వాళ్ళ ఆరోగ్య ప్రయోజనాలు ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతో నేను సేల్స్కి పెడుతున్నాను. ఈ లకడంగ పసుపులో కర్కుమిన్ శాతం 7 నుంచి 12% వరకు ఉంటుందండి. మామూలు నార్మల్ పసుపు కంటే ఇది చాలా రెట్లు ఎక్కువ ఉంటుంది. ఇది లకడంగ పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, తర్వాత యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఈ విధంగా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాక డైజెస్టివ్ సిస్టమ్ మీద మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. తర్వాత ఇమ్యూనిటీ పెరుగుతుంది. తర్వాత హార్ట్లో ఎటువంటి డిసీజెస్ రాకుండా ఈ లకడంగ పసుపు బాగా ఉపయోగపడుతుంది. అలాగే బ్లడ్ షుగర్ వాళ్ళకి కూడా ఇది మంచిగా ఉపయోగపడుతుంది. తర్వాత కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్ని ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. ఈ విధంగా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అది మెయిన్ ఏంటంటే యాంటీ క్యాన్సర్గా కూడా ఇది చాలా రకాలుగా ఔషధాల్లో ఉపయోగిస్తున్నారు ఈ లకడంగ పసుపుని. తర్వాత పెయిన్ రిలీఫ్గా ఔషధాల్లో ఉపయోగిస్తున్నారు. తర్వాత డిప్రెషన్లకి లోను కాకుండా ఉండడానికి ఈ ఉపయోగిస్తున్నారు. తర్వాత మెయిన్ ఇంకొకటి స్కిన్ హెల్త్ అండి. అంటే ఈ లకడంగ పసుపు డైలీ వాడడం వల్ల, మన పాలల్లో కలుపుకొని తాగుతాం కదా, అలా తాగడం వల్ల చర్మము మరింత కాంతివంతంగా తయారవుతుంది. ఈ విధంగా కుకింగ్లో, డ్రింకింగ్లో అన్నింటిలో కూడా ఈ లకడంగ పసుపుని బాగా విస్తృతంగా ఉపయోగిస్తున్నారండి. చాలా ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న లకడంగ పసుపుని అందరూ పెంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చెప్తున్నాను. ఈ లకడంగ పసుపు దుంపల్ని నేను సేల్స్కి పెడుతున్నానండి.
నా కాంటాక్ట్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, నా వాట్సాప్ నెంబరు. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు కావాల్సిన వారు దాన్ని నాకు మెసేజ్ పెడితే నేను వాటి వివరాలన్నీ మీకు దాంట్లో ఇస్తాను. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. వీడియోలను చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ ద్వారా మరిన్ని వీడియోలు చాలామందికి వెళ్తాయి. నేను చేసే ప్రతి వీడియో కూడా చాలామంది చూస్తారు. నా వీడియోలు కొత్తగా చూసేవారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి, ఎంత ప్రోత్సాహాన్ని అందించండి. Thanks అండి.